హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి తాజా అప్డేటు, అదేవిధంగా ఏపీ ప్రభుత్వానికి 2000 నిధులు అయితే రావటం జరిగిందండి. ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఆర్బీఐ నిర్వహించేటువంటి అంటే ఈరోజు నిర్వహించేటువంటి సెక్యూరిటీ వేలంలో ఏపీ గవర్నమెంట్ పాల్గొని 2000 కోట్ల రూపాయలు అయితే ఇంటెంట్ పెట్టడం జరిగిందండి. ఈరోజు సాయంత్రం అయితే ఏపీ ఖజానాకు అయితే రానున్నాయి. ఇక పెండింగ్ బిల్లులకు సంబంధించి ఈహెచ్ఎస్ పోర్టల్లో డీడీఓ లాగిన్ నందు మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకుండా కాంటాక్ట్ అడ్మిన్ అని వస్తున్న వారు లెటర్ని అయితే ఈహెచ్ఎస్ వారికి మెయిల్ అయితే పంపించాలండి. మీ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవుతాయి. ఇక ఉద్యోగులకు సంబంధించి చాలామంది GPF loans, APGLI, SL education department, SL health department, ఇక SLs police department, TA police department, DA DR arrear వాస్తవ పరిస్థితి అయితే అడుగుతున్నారండి, ఎప్పుడు విడుదలవుతాయని చెప్పి. డిఏ అరియర్స్, డిఆర్ అరియర్స్ 18 చెల్లింపుల తేదీలు వచ్చేసి సెప్టెంబర్, డిసెంబర్, అదేవిధంగా మార్చి 2024లో అయితే చెల్లించాలి అరియర్స్. ఏ ఒక్క బకాయి కూడా ఇంతవరకు జమ కాలేదు. ఇక పిఆర్సీ అరియర్స్ కూడా అదేవిధంగా 2024లో 10%, 25లో 20%, 26లో 30% ఈ విధంగా చెల్లింపులు జరగాలని చెప్పినప్పటికీ కూడా, నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఏ ఒక్క అంటే 2024లో జరగాల్సినటువంటి పేమెంట్ అయితే ఎవరికి జమ కాలేదు. పెన్షనర్లకు పిఆర్సీ అరియర్స్ జీవో 106 ప్రకారం 1/1/2023 నుండి పెన్షన్తో కలిపి 4 సమాన వాయిదాల్లో చెల్లించాలి. కానీ చెల్లింపులు అయితే ఇప్పటి వరకు జరగలేదు, పెండింగ్లోనే ఉన్నాయండి. ఇక పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జీవో ఇచ్చినప్పటికీ కూడా అమలు కాకపోయేసరికి పెన్షనర్లు అయితే నిరాశ అయితే చెంది ఉన్నారు. పెన్షనర్లకు, ఉద్యోగులకి డిఏ అరియర్స్ సుమారు 734 కోట్లు పెండింగ్లో అయితే ఉన్నాయి. డిఏ అరియర్స్ కానీ డిఆర్ అరియర్స్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ఎవరికి జమ కాని పరిస్థితి. పెండింగ్ బిల్లులు చెల్లింపులు ఇంకా ఉన్నటువంటి బిల్లుల లిస్టు కనుక ఒకసారి గమనించినట్లయితే ఉద్యోగ పెన్షనర్ల డిఏ డిఆర్ బిల్లులు, 11వ పిఆర్సీ అరియర్స్, మెడికల్ బిల్లులు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, జీఏఎస్ బిల్లులు, ఇంకా ఇతర పెండింగ్ బిల్లులు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు సీఎం గారికి శ్వేతపత్రం సమర్పించిన తర్వాత, సమీక్ష తర్వాత ఐఆర్డిఏ బకాయిలపై నిర్ణయం అయితే తీసుకొని రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉందండి. అంటే ప్రభుత్వం ఈ శ్వేతపత్రం విడుదలైన తర్వాత ఏ వరకు అంటే ఏ బకాయిలు ఎంత ఉన్నాయి, ఎంత మేర ఎస్ఎల్స్ ఎంత బకాయి ఉన్నాయి, ఒక డిఆర్ఎస్ ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత కొత్త ప్రభుత్వం రీషెడ్యూల్ అయితే చేయబోతుందండి. ఇప్పటికి గత ప్రభుత్వం చేసిన అంటే నిర్ణయించిన ఒక్క అరియర్ కూడా జమ కాలేదు కాబట్టి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కొత్త రీషెడ్యూల్ని అయితే చేసి ఆ ప్రకారంగానే 100 రోజుల్లో ఈ పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లించబోతుంది. ఎవరు కూడా కంగారు పడవద్దు, ఇప్పటికే ఆలస్యమైంది. ఇక మరొక నెలలో అంటే జూలై నెలలో ఖచ్చితంగా ఈ యొక్క విడుదలకు సంబంధించి చెల్లింపులు జరుగుతాయి అన్నది తాజా అప్డేట్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.